ఆ, నమస్కారం అండి. నా పేరు నాగేష్, షాప్ పేరు శ్రీ రేవణ సిద్ధేశ్వర ఫర్టిలైజర్స్, ఆల్వి గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు డిస్టిక్. మొదటి వీడియోలో చెప్పిన విధంగా నా సలహా మేరకు రీజెంట్ ఆర్చర్ షైన్ రైతులు ఈ ప్రోడక్ట్స్ను వాడినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు. మీరు రిజల్ట్ కూడా చూడొచ్చు, చూడండి. పేనుబంక లేదు, తెల్లదోమ లేదు, పచ్చదోమ పచ్చదోమ లేదు. గ్రోత్ కూడా చాలా బాగా వచ్చింది, బ్రాంచెస్ చాలా వచ్చినాయి అనమాట. రైతులందరి సహకారంతో నేను రెండే వీడియో చేస్తున్నాను. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా ఓకే పత్తిలో పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ ఉధృతి ఎక్కువ ఉంది. వీటి నివారణకు మ్యాక్ కంపెనీ వారి ప్లీడర్ గోల్డ్ రిలేటివ్ మీరు స్ప్రే చేయవచ్చు. వీటిని స్ప్రే చేయడం వలన పత్తిలో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక పోయి మంచి గ్రోత్ వస్తుంది. రైతులు నా రెండో సలహాను కూడా పాటించి మంచి లాభాలు పొందుతారని ఆశిస్తున్నాను. Thank you so much. ధన్యవాదాలు.